హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. పువ్వులు చూస్తే మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చాలా చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి పువ్వులు అయితే. ఈ ఫ్లవర్స్ వచ్చేసి కింద అయితే కోసుకొచ్చానండి. ఈరోజు సండే, ఇది సండే రోజు మార్నింగ్ లాగు. సో దీపం పెట్టుకుందామా అని చెప్పేసి కింద అయితే పువ్వులు అయితే కోసుకొచ్చాను. సో చూస్తున్నారు కదా పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. ఎక్కువ పువ్వులు ఉంటే స్వామివారికి ఎక్కువగా అలంకరించుకుంటే భలే నిండుగా ఉంటుంది కదండి పూజా రూమ్ అనేది. పువ్వులతో చూసారు కదా, ఇలా అలంకరించేసుకున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక మీకు తెలుసా ఈ అగరబత్తుల గురించి? ఇది వచ్చేసి నేనైతే తిరుపతిలో తీసుకుంటానండి. చాలా అంటే చాలా బాగా స్మెల్ వస్తాయి ఈ అగరబత్తులు. ఇవి తిరుపతిలో మనకి రేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది ప్యాకెట్ వచ్చేసి. ఇవి లడ్డు కౌంటర్ పక్కనే ఇస్తారండి మనకి అగరబత్తులు, ధూప్ స్టిక్స్ అవన్నీ కూడా అమ్ముతారు. చాలా స్వామివారికి వాడిన పువ్వులతో తయారు చేస్తారంట. సో అందుకని చెప్పేసి ఏమో మరి ఇంత స్మెల్ అయితే వస్తాయి. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. అగరబత్తులు అయితే ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం లడ్డు కౌంటర్ పక్కనే అమ్ముతారండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ నేనైతే ఇంకా నిత్య దీపారాధన అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. సండే కదా, అందుకని చెప్పేసి నిత్య మామూలుగానే దీపం అయితే పెట్టుకుంటున్నాను. పూజ అయితే చేసేసుకున్నానండి. నైవేద్యానికి వచ్చేసి చక్కెర బిళ్ళలతో ఇలా దీప పెట్టుకొని దీపం అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే ఫ్రూట్స్ తీసుకొచ్చారు మా హస్బెండ్. రెండు యాపిల్స్ కూడా పెట్టి దీపారాధన అయితే చేసేసుకున్నాను. నిత్య దీపారాధన చేసుకున్నాక మార్కెట్కి అయితే వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. ఈ వెజిటేబుల్స్ అన్నీ సండే కదా, ఇంకా మనకి వన్ వీక్ సరిపడగా మళ్ళీ సాటర్డే వరకు సరిపడగా వెజిటేబుల్స్ అయితే తీసి తెచ్చుకోవాలి కదా. పిల్లలకి లంచ్ బాక్స్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మళ్ళీ మనం విడివిడిగా సెపరేట్గా చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి వన్ వీక్ సరిపడగా. నేనైతే ఇవన్నీ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. అండ్ అలాగే ఎగ్స్ కూడా అయిపోయినాయండి. వీటితో పాటే వెజిటేబుల్స్తో పాటే ఎగ్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను పూరీ చేస్తానని చెప్పేసి అన్నాను. మా పిల్లలైతే పూరి వద్దు అని చెప్పేసి అంటే ఆమ్లెట్ వేస్తాను, ఎగ్స్ తీసుకొచ్చారు కదంటే ఎగ్ నూడిల్స్ చేయని చెప్పేసి ఆర్డర్ అయితే వేశారు. సో వాళ్ళ ఇష్టం మేరకు నేనైతే సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఏంటక్క మీరు మార్నింగ్ నూడిల్స్ చేశారు ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏం చేయను, పిల్లలు అడిగింది చేయాలి కదా, మరి తప్పదు కదా, వాళ్ళు ఏది అడిగితే అది చేయాలి కదా. నేనైతే పూరి బజ్జీ ఇవి పెసరట్టు అవి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సాటర్డే నైట్ అయితే మూవీకి వెళ్ళి వచ్చేసరికి ఇంకా పని అయితే పప్పులు అయితే వేయలేదు, గ్రైండర్ అయితే పిండ్లు అయితే అయిపోయినాయి. సో ఇప్పుడైతే మార్నింగే పిండ్లు కూడా నానబోసుకున్నాను. సండే అనుకుంటాం కానండి, సండే అన్ని అన్ని రోజుల కన్నా సండేనే ఎక్కువ వర్క్ ఉంటుంది ఇంట్లో లేడీస్కి. వీక్ సరిపడగా పనులన్నీ చేసి పెట్టుకుంటాము. ఇక్కడ చూసారు కదా ఎగ్స్ కూడా తీసుకొచ్చారు.
ఇంకా గ్రైండర్ అయితే వేయాలి. పిండిలు కూడా నానబోసుకున్నాను. ఇక్కడ త్రీ డేస్ నుంచి వర్షాలు ఏమో పడుతున్నాయి కదా, బట్టలు అయితే చాలా స్టాక్ అయితే అయిపోయినాయండి. ఇంకే టెర్రస్ పైకి అయితే పట్టుకెళ్ళి ఆరేద్దామని చెప్పేసి టెర్రస్ పైకి అయితే వచ్చి బట్టలు అయితే ఆరేస్తున్నానండి. నేను ఆరేస్తున్నాను కానీ గాలి అయితే బాగా విపరీతంగా వేస్తుంది, బట్టలన్నీ చుట్టుపోతున్నాయి. ఇంక లంచ్లోకి వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇక్కడ చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కర్రీలో జీడిపప్పు, నువ్వుపప్పు, గసగసాలు అయితే పౌడర్లా చేసి వేసానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఫైనల్లీ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకుని గార్నిష్ చేసుకుంటే చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా లంచ్లోకి వచ్చేసి డిన్నర్లోకి వచ్చేసి చికెన్ కర్రీ అనండి. రసం కూడా చేశాను. చికెన్ కర్రీకి రసం ఉంటేనే బాగుంటుంది కదా, సో రసం కూడా పెట్టాను. ఇంకా లంచ్కి డిన్నర్కి కలిపి ఇంకా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేసాం కదా. ఇంకా పప్పులు అయితే నా ఇక్కడ వంట అయ్యేలోపు నాకు పప్పులు కూడా అయితే నానిపోనియండి. ఇంకా ఒక పక్క వంట చేస్తూ మరో పక్క గ్రైండ్ వేద్దామని చెప్పేసి ఇంకా పప్పులు కూడా కడిగేసి పక్కన పెట్టయితే ఉంచుకున్నాను. అప్పటికి టైం వచ్చేసి వన్ థర్టీ పైనే అయిపోయింది. ఇంకా వంట లేట్గా అవుతుంది. ఇది చికెన్ అంటే నాటుకోడండి, సో ఉడకడానికి కొంచెం టైం అనేది పడుతుంది కదా. ప్రెషర్ కుక్కర్లో అయితే మనకి తొందరగా కుక్ అయిపోతుంది. నేనైతే నార్మల్గా కుక్ చేసిన మూలాన్ని కొంచెం లేట్గా అయితే అయ్యింది చికెన్ కర్రీ. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. సో చూసారు కదండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మరి మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేశారు, సండే రెసిపీ ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you. And అలాగే నా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ వంట అయితే అయిపోయింది. ఇంకా లంచ్ చేసేయడం ఆలస్యం. ఇంకా వంట అయిపోయిన తర్వాత నేనైతే గిన్నెలు కూడా ఉంటే గిన్నెలన్నీ లంచ్ చేసిన గిన్నెలన్నీ క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇకైతే చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. ఇంకా ఫైనల్లీ గ్రైండ్ అయితే వేసుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి.